ఏర్పడింది ప్రజల్లో. కాబట్టి ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవాలా. ఆ ఓటు హక్కును వినియోగించుకున్నప్పుడు మాత్రమే మంచి నాయకత్వం లక్షణాలు కలిగినటువంటి వ్యక్తి, సమర్థత కలిగినటువంటి వ్యక్తి, అభివృద్ధి పథంలో భారతదేశాన్ని నడిపించేటువంటి వ్యక్తిని మనము ఎన్నుకోగలుగుతాం. అప్పుడే మనకు ప్రజాస్వామ్యం అనేది పరిఢవిల్లుతుంది, ప్రజాస్వామ్యం అనేది మనకు ఉపయోగపడుతుంది.
రాజ్యాంగం హక్కు ఇచ్చింది. ఈ 18 సంవత్సరాలు అయితే చాలు. అంతకుముందు అయితే 21 సంవత్సరాలు ఉంది. తర్వాత మానవుని యొక్క మేధా సంపత్తి, పరిజ్ఞానము, ఆలోచన శక్తి పెరిగింది కాబట్టి 18 సంవత్సరాలు చాలు. భారతీయ పౌరుడు ప్రపంచంలోనే విరాజమానంగా వర్ధిల్లుతున్నాడు. అందువల్ల 18 ఇయర్స్ చాలని మరి ఆ 18 సంవత్సరాలకు వచ్చింది. ఎవరైతే 18 సంవత్సరాలు
సందర్భంగా ఈ దినము జెడ్పీ స్కూలు 3వ సర్కిల్ నుంచి గోకుల సర్కిల్ వరకు ర్యాలీ నిర్వహించడం జరిగింది విద్యార్థిని విద్యార్థులతో. దీని యొక్క ముఖ్య ఉద్దేశం వచ్చేసి యూత్ను ఎంకరేజ్ చేయడానికి, అదేవిధంగా డెమోక్రటిక్ వాల్యూస్ను స్ట్రెంథనింగ్ చేయడం పర్పస్ ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా యూత్లో ఈ ఓటు హక్కు ఎన్రోల్ చేయడానికి వాళ్ళను ఉత్తేజపరచడం నిమిత్తం ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రజాప్రతినిధులకు, స్టూడెంట్స్కు, విద్యార్థి విద్యార్థులకు, టీచర్స్కు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది.
పుంగనూరు నియోజకవర్గం నందు మొత్తం 6 మండలాలతో పుంగనూరు నియోజకవర్గం ఏర్పడింది. పుంగనూరు అర్బన్, రూరల్, అదేవిధంగా చౌడేపల్లి, దొనమల, సదుం, పులిచెర్ల, రొంపిచెర్ల ఈ విధంగా 6 మండలాలతో పుంగనూరు నియోజకవర్గం ఏర్పడింది. పుంగనూరులో మొత్తము 265 పోలింగ్ స్టేషన్లు, 265 పోలింగ్ స్టేషన్ల పరిధిలో పురుషులు 1,17,514, స్త్రీలు 1,22,475, వెరసి 2,39,990 మంది ఓటర్స్తో ఈ పుంగనూరు నియోజకవర్గం 265 పోలింగ్ స్టేషన్లు ఏర్పడ్డాయి. అదేవిధంగా ఈ Election Commission of India SIR summary intensive revision అని ఎలక్షన్ మీద ఒక కార్యక్రమం జరిపింది. ప్రొజెని అంటే వారసత్వం 2002 ఓటర్ లిస్ట్ నుంచి 2025 ఓటర్ లిస్టుతో కంపేర్ చేస్తూ అప్పుడున్న వాళ్లకు ఇప్పుడు వాళ్ళ వారసులు, అప్పుడున్న ఓటర్కి వాళ్ళ సంతానం ఎవరున్నారనేది మ్యాపింగ్ అనేది జరిపి వాళ్ళ వారసులు ఎవరెవరు ఏ ఏ డోర్ నెంబర్లో ఉన్నారనే దాన్ని ఇప్పుడు ఆ కార్యక్రమం జరుగుతుంది. ఆ కార్యక్రమంలో మన కాన్స్టిట్యున్సీ పరిధిలో 70% ఇప్పటికి కంప్లీట్ చేసుకోవడం జరుగుతుంది. మిగతా ఇది కూడా త్వరలోనే ముగించడం జరుగుతుంది. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారం.